అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న పార్టీ వైసీపీ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. సో వాళ్ళ హయాంలో జరిగిన స్కాముల విలువ రెండు లక్షల కోట్లకు పైగా ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తోంది. చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా నెల రోజుల కిందట ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత ఆయన విడుదల చేస్తున్న శ్వేతపత్రాల ద్వారా గత ప్రభుత్వ అవినీతిని ప్రాథమికంగా నిర్ధారిస్తున్నారు. దానిలో నిన్న చెప్పారు, భూ కేటాయింపుల ద్వారా, భూముల ద్వారా దాదాపుగా ముప్పై ఐదు వేల ఐదు వందల కోట్లకు పైగా దోచుకున్నారు అని, అలాగే గనుల్లో పంతొమ్మిది వేల కోట్లకు పైగా దోపిడీ జరిగింది అని చెప్పారు. అంటే భూములు ముప్పై ఐదు, ఇదో పంతొమ్మిది, దాదాపుగా యాభై నాలుగు వేల కోట్లు, యాభై నాలుగు నుంచి యాభై ఐదు వేల కోట్లు భూములు గనులు ద్వారా దోచేశారు అనేది ఈ ప్రభుత్వం తేల్చుతున్న లెక్క. మరి దీనికి అవినీతి అవినీతి జరిగిందని ఆరోపణలైనా ఆధారాలు సేకరించగలరా? అంత దోపిడీ జరిగింది అని ఒక ప్రభుత్వాధినేత చెప్తున్నప్పుడు ఆధారాలు చూపించకపోతే ఎలా? అలాగే మద్యం ఇంకా బయట పెట్టల, అబ్కారీ శాఖ లిక్కర్కి సంబంధించి ఇంకా శ్వేతపత్రం రిలీజ్ అవ్వలేదు. ఆ శ్వేతపత్రం రిలీజ్ చేస్తే అది దాదాపుగా ఒక నలభై వేల కోట్లకు పైగా అవినీతి జరిగింది అని చెప్తారు, చెప్పే అవకాశం ఉంది. దాని మీద లెక్కలు అవి వేస్తున్నారు. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి, విద్యుత్ ఒప్పందాల ద్వారా, ఇసుక ద్వారా, అలాగే రకరకాల టెండర్ల స్కాముల ద్వారా, జలవనరుల శాఖలోను, ఇలా ఓవరాల్గా అన్ని శాఖల్లో కలిపి రెండు లక్షల కోట్లకు పైగా అవినీతి జరిగింది అనేది ఈ ప్రభుత్వం తీస్తున్న లెక్క. అయితే నేను సాధారణంగా ఆరోపణలు అనేది రాజకీయ నాయకులు చేసుకోవడం సహజం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణలు చేస్తారు, టీడీపీ ఉన్నప్పుడు వైసీపీ మీద ఆరోపణలు చేస్తారు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు వైసీపీ ఆరు లక్షల కోట్ల అవినీతి చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అమరావతి ఇన్సైడర్ ట్రేడింగ్ అనో దాని మీదో దీని మీదో ఫైబర్ గ్రిడ్ మీద, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ మీద, అన్నిటి మీద కూడా ఎంక్వైరీ వేశారు. కానీ చట్టపరంగా ప్రజలు నమ్మేలాగా, కోర్టులు నమ్మేలాగా చట్టపరంగా లీగల్గా ఏది కూడా నిరూపించలేదు. ఏ ఒక్క అవినీతిని కూడా డాక్యుమెంటల్ ఎవిడెన్స్ చూపించి నిరూపించలేదు. అలా చేతులు ఎత్తేశారు. ఐదేళ్ళు గడిచిపోయింది. ఐదేళ్ళు ఒక సినిమా ఫేక్ డ్రామా చూపించారు అంతే, అధికారం కోల్పోయారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు కూడా చెప్తున్నారు గత ప్రభుత్వంలో ఇంత అవినీతి జరిగింది, అంత అవినీతి జరిగిందని. సో నేనంటే నేను చెప్తున్నది ఏంటంటే, అవినీతి జరిగింది అన్నప్పుడు ఖచ్చితంగా ఆస్తులు సీజ్ చేయాలి.
ఈడీ ఎంక్వైరీనో సిఐడి ఎంక్వైరీనో వెయ్యాలి, సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి, ఆస్తులను జాతీయం చేయాలి, ప్రజలకు పంచిపెట్టాలి. పోనీ ప్రజలకు పంచిపెట్టకపోయినా ఆధారాలతో సహా కోర్టుకు నిరూపించాలి, కోర్టులో ఛార్జ్షీట్లు వెయ్యాలి. ఆ ఛార్జ్షీట్ల ఆధారంగా కోర్టుల్లో ఈ అవినీతి పరుల మీద శిక్షలు పడేలా చేయాలి. ప్రజలకు పారదర్శకంగా చూపించాలి, జవాబుదారీగా ఉండాలి. అలా ఉంటేనే ఈ ప్రభుత్వం మీద కొంత నమ్మకం ఏర్పడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి కాంబినేషన్లో ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి కొంత పారదర్శకత, జవాబుదారీతనం ఉంటుంది అని ప్రజలు నమ్ముతున్నారు. అలా నమ్మాలి అంటే వీళ్ళు ఏదో శ్వేతపత్రం రిలీజ్ చేసి ఉత్తుత్తి ఆరోపణలకు పరిమితం కాకుండా వాటిని ఆధారాలతో సహా బయట పెట్టాలి. రాజకీయాల్లో ఆరోపణలు సర్వసాధారణం, ఎవరైనా ఎవరి మీదైనా ఆరోపణలు చేయొచ్చు. కానీ అధికారంలో ఉన్న వాళ్ళు ఆరోపణతో సహా ఆధారాలు తీసుకురావాలి. గత ప్రభుత్వం అలా చేయడంలో ఫెయిల్ అయింది కాబట్టి ఓడిపోయారు, ఆధారాలు చూపించలేకపోయారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఆధారాలు చూపించాలి. ఒకవేళ ఆధారాలు లేకుండా ఫైళ్ళు ధ్వంసం చేశారు, దస్త్రాలు కాల్చేశారు, బూడిచ్చేశారు అంటే వేరే మార్గాలు ఉంటాయి. కొంతమంది అప్రూవర్లుగా మారచ్చు, కొంతమంది సరెండర్ అవ్వచ్చు. కొన్ని దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేయాలే కానీ ఏ రకంగా అయినా విషయాన్ని బయట పెట్టగలరు, కొంచెం లేట్ అవుద్ది అంతే. సో ఈ ప్రభుత్వం మీద అది పెద్ద బాధ్యత. లిక్కర్ స్కామ్ మన కళ్ళెదురుగా కనిపిస్తోంది. లిక్కర్ బ్రాండ్లు పిచ్చి పిచ్చి బ్రాండ్లు వచ్చాయి, అవన్నీ కూడా ఎక్కడ తయారయ్యాయో తెలియదు. ప్రభుత్వమే ప్రభుత్వ దుకాణాల ద్వారా అమ్మింది. అంటే ఈ పిచ్చి బ్రాండ్, పిచ్చి మందు అమ్మడానికి కారణం పూర్తిగా నూటికి నూరు శాతం కారణం ప్రభుత్వమే, అప్పుడు ఉన్న ప్రభుత్వ పెద్దలే. సో ఆ బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు తయారు చేశారు? అలాగే పైన చూస్తే బ్రాండ్ బాగుంటుంది, మంచి మంచి పేరు ఉంటుంది, ఏ మంచి ప్రీమియం బ్రాండ్లా ఉంటుంది, లోపల చూస్తే చీప్ లిక్కర్ ఉంటుంది. సో అందులో కూడా మోసం జరిగింది. మరి మోసానికి కారకులు ఎవరు, అది తేల్చాలి. ఇలా భూ కేటాయింపులు షిరిడి సాయికి ఇచ్చినవేంటి, అదానికి ఇచ్చినవేంటి, అసలు అదానికి గంగవరం పోర్టు ఎందుకు అమ్మారు, అతని పరం ఎందుకు చేశారు, అతనికి వీళ్ళకి జరిగిన లావాదేవీలు ఏంటి, ఇవన్నీ కూడా బయట పెట్టాలి. ఇవన్నీ బయట పెడితేనే ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంటుంది. కాస్త మేధావులు, రాజకీయంగా విజ్ఞానం ఉన్నవాళ్ళు, కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు ఈ ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తారు, అలాగే నమ్ముతారు. రాజకీయాలంటే నమ్మకం కుదురుద్ది. లేకపోతే వీళ్ళు కనుక నిరూపించకపోతే వాళ్ళు అంతే వీళ్ళు అంతే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బురద జల్లుతారు, అధికారంలోకి వచ్చాక నిరూపించలేరు అని నమ్మకం కోల్పోతారనమాట. అది పవన్ కళ్యాణ్ గారికి కష్టమే, చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కష్టమే. Thank you.